ఓ, ఈరోజు బర్త్డే నాది. ఏందన్నా ఈ మనిషి?
సరే, ఇవాళ ఏం ఇచ్చేది లేదు.
కాన కాన కాదనా.
ఓకే,
బా అన్నా, బీర్లని కూల్ తగ్గిపోయిందన్నా. ఏం గబ్బులేపా.
ముండా కొడుకు వచ్చింది, రాంగ్ టైంలో వచ్చినాడు ముండా కొడుకు.
తో, తో, తో. పున్నం రోజు రాకూడదనా?
రాంగ్ చాలా.
కాదురా, పోయి పోయి ఇట్టాంటి బాడకావాళ్ళకి ఇప్పిస్తు కదరా నాకు అనవసరంగా.
అంకుల్ నేను అనుకోలేదు అంకుల్ ఇట్లా తాగుతారని.
ఎవరు దొరకలేదని నీకేం చెప్పినారా నేను? మంచి పార్టీ బాగా ప్రాంప్ట్గా కట్టేవాళ్ళని అడుగు కాదు.
నేను అడిగితే అంకుల్ మంచోళ్ళ మేము, మాకంటే మంచోళ్ళు ఎవరు లేరు ఊర్లో అడుగునరి. ఏం మళ్ళీ వదిలే అబ్బాయి ఏంటి కడగాల ఊర్లో అని నేను అడిగితే వీళ్ళని.
నాయన అట్టేరా చెప్పేది, ఎగరేసి నా కొడుకులు లేకుండా నాయనలు నాకు ఏం చేస్తావో చూడరా.
ఏమో మరి ఎగరేస్తారేమో.
ఏమి పోయి పోయి స్వామి దగ్గర బోనిగా ఎన్ని గంటలకి ఇప్పిస్తున్నాయి. మంచోళ్ళు మంచోళ్ళు కావాలా, మంచోళ్ళు కావాలని చెప్పినా నీకు.
చూడు చూడు అంకుల్.
నీకు దొరకడం కూడా ఎట్టనే దొరికినారు వాని పనికి మాలముండా కొడుకులు. రేయ్ శివ, నువ్వేం చేస్తావో వాళ్ళ వడ్డీ వద్దు, వాళ్ళ ఇది వద్దు, మన అసలు మనకు వస్తే చాలరా.
అంకుల్ అసలు ఓ పోదాం పోదాం అంకుల్.
రేపు రా, ఇద్దరం కలిసి పోదాం. ఖచ్చితంగా మన అసలు 10,000 10,000 20,000 వసూలు చేసుకుందాం. వాని గంటల వడ్డీ వద్దు, వాని గంటల తిరిగేది వద్దు. ఏమి అమాస పున్నము అది ఇది నానాక చెప్తున్నాను.
తెచ్చుకుందాం అంకుల్.
నీ గంటలు ఒక్క కంతు కూడా కట్టలే ఇంతవరకు.
రేపు పోతే ఏం చెప్తారో. సరే సరేలే అంకుల్, రేపు పోదాం.
వారం 10 దినాలకు వస్తుంది.
రేపు పోదాం,
ఇదే తిరిగి తిరిగి యాచనకు వస్తుంది. నేను ఎట్టుకొచ్చిన డబ్బులు?
రేపు పోదాంలే అంకుల్.
రేపు పోదాము, ఏం చేస్తావో ఏమి మన అసలు మనం వసూలు చేసుకుందాం రా. గట్టిగా అడగాల్సి నీ ఇష్టం, నాకు సంబంధం లేదు. నువ్వు ఏం చేస్తావో రేపు వసూలు చేయ అడుగుతా కాదు, వసూలు చేయాలని ఖచ్చితంగా.
అడుగుతా అంకుల్, అడుగుతా అడుగుతా అడుగుతా.
వద్దు వాళ్ళ వడ్డీ వద్దు, వాళ్ళ ఇది వద్దు.
సర్లే
ఏమన్నా?
వాడు నిన్న చాలా బేగారు చేశాడు.
ఏమోలే, ఈరోజు బాగా క్లైమేట్ బాగుంది కదా,
క్లైమేట్ బాగుంది బాగుంది, ఏం చేయాలా? క్లైమేట్ బాగుంది, క్లైమేట్ ఒకటి చేసిన
గంట కోట్ వేసుకోకూడదా? వేసినావు కదా.
పంప అంకుల్. వాళ్ళు మళ్ళీ ఈరోజు ఉన్నారు, మళ్ళీ
హోటళ్ళు అయిపోయినాయి.
పోదాం.
తాగుతున్నారు. అంకుల్ మీరు ఏం చెప్పినారు నాకు ఏమి?
ఆ? ఏంది మందాస్తావా?
ఏమైంది మందటవా?
చిచి.
ఆ?
మీరు ఏం చెప్పినారు నాకు ఏమి?
ఏంది మందాస్తావా?
ఏమైంది మందటవా?
చిచి చిచి చిచి.
మరి ఏం కావాలా నాయనా నీకు?
డబ్బులు ఇస్తాను కదా అంకుల్, నా నెత్తి మీద తెచ్చి పెడతారు ఆ అంకుల్కి.
డబ్బులు నీకెందుకు ఇద్దాం రా బాయ్?
రేయ్ నో, ఇంకా చెప్పేస్తాలేనా ఇంకా నేను?
ఓ ఎంకలు వచ్చినా ఉండు చెప్తా చూడు ఇరు నాయన.
నో చెప్పేస్తా.
ఓ చెప్తా, మొత్తం చెప్పేసాయి.
రే ఆ యవ్వ చచ్చిపోయిందిరా ఈరోజు.
ఎవ్వ చల్లగుండా ఎట ఎట్ల మీ ఎవ్వ ఈ రోజు?
రే ఆ యవ్వ చచ్చిపోయిందిరా ఈరోజు.
ఎవ్వ చల్లగుండా ఎట ఎట్ల మీ ఎవ్వ ఈ రోజు?
ఇప్పుడు
ఈ రోజే పోయింది.
ఎవ్వ
ఏం చేస్తావురా
సారో, ఓ సారో,
ఏమయ్యా చెప్పు.
సార్?
నిన్న పున్నం అయిపోయింది కదా, ఈరోజు పాడ్యం వచ్చింది.
అవు
పాడ్యం రోజు ఇల్లవ్వ కాలం అయిపోయింది.
యాదోటి ఉంటుందా మీకు?
అవు కదా,
అరే యాదొకటి అంటే గిన్నా మా యవ్వ దేనికని చచ్చిపోతుందా?
యాదో యాదోటి చెప్పుకుంటుంటారా అమ్మా?
అవు అడిగి చచ్చిపోదా, అడిగి
కాదప్పా.
కాదురా, అరే అమాస చెప్పిరి, పుణ్యం చెప్పిరి, పాడ్యం చెప్పిరి,
చచ్చిపోదా మీ అవ్వ?
అవు మళ్ళీ కాదు, నేనేమన్నా కాదు
ఏ నానాక దశమి చెప్పిరి, అవ్వ చచ్చిపోయా, జే చచ్చిపోయా.
ఆయన నా మీదకి వేస్తున్నాడు ఇప్పుడు, నువ్వే కట్టాలా అని.
కాదు చెప్పేది నేను. నేనేమన్నా ఈ పత్రికలు రాసేవాడిని లేకపోతే జాతకాలు రాసేవాడిని చెప్పేకి లైన్గా
చూడు
నాకేం తెలుస్తుంది నువ్వు ఎట్లా చూడవు? ఇది డబ్బులు ఇచ్చినప్పుడు చెప్పిండ్రు
సార్,
ఇస్తాం
ఏమన్నా నాకు?
ఓ సారు,
రేపు రండి ఇస్తాము.
పాడేం వచ్చింది, వాళ్ళ కాలం అయిపోయింది. కోపం కావకండి, చెప్పు తమ్ముడు,
నీ డబ్బులు నీకు ఇస్తాంలే.
ఏం చేస్తాడు?
నేను ఇప్పిస్తాంలే, డబ్బులు ఇస్తాంలే.
ఏం తెప్పిస్తారు మీరు?
రే రే శివయ్య, ఏం చేస్తావు నీ ఇష్టం, నీ ఇష్టం.
చూడు
నేను నీకు మొక్కుతా, నా 20,000 తీసుకొచ్చి నాకు చేతిలో పెట్టాలి నువ్వు.
ఒక పని చేయండి, కాదు నీవు కూల్గా ఒక బీర్ తాగు, కూల్ అవుతావు. రే గ్లాసులు పోసిస్తా తాగు,
నేను బీరు తాగాలంట?
ఇదా చూడు,
కూల్ అవుతావు.
నేను తాగబోతున్నా ఆయన కాబట్టి తాగబోతు మాట, నేను తాగబోతున్నా.
ఓ సారు,
చూడు
ఏం మాట రా మాట్లాడేది? ఇన్ని గంటలు
ఓ సారు,
రే
అన్ని మత్తుకున్నా ఇన్ని గంటలకి తాగినా కానీ.
ఓ సారు, చూడు, మా వాడు అస్సలు మంది తాగడు. ఈడు ఉండే బాటలు ఈడు తీసుకునే నాకు ఈ బాటలు మంద అయినాడా ఏమన్నా సార్?
ఈరోజు తాగిన
రే ఎట్ట చేద్దాం రా మళ్ళా?
మంచోళ్ళు
మేము నో
వాళ్ళ అవ్వ చచ్చిపోయిందంట.
అవు కానీ మీ ఎవ్వ అడిగి చచ్చిపోదా? నేను చచ్చిపోతున్నా నాయనా అని అడిగి చచ్చిపోదా?
ఎవరు కాదే ఆ అమ్మ
అడిగి చచ్చిపోయింది అడుగు.
అడిగి చచ్చిపోలేదు
నువ్వు నాకు మా అవ్వకి అడిగిచ్చింటివే,
నేను దినం వసూలు చేసుకుంటామని మేము.
అంటే మీ అవ్వ అంటే మీ అవ్వ వచ్చిండనే
మళ్ళీ ఇప్పుడు మా అవ్వని పట్టుకున్నావు కదా, మా అవ్వని అడిగిచ్చింటివే అప్పు, మా అవ్వని అడుగు.
యాదో కాదు, నాయన చచ్చిపోయా, అమ్మ చచ్చిపోయా, అవ్వ చచ్చిపోయా, తాత చచ్చిపోయా, ఆ మాస పుణ్యం.
నో అవన్నీ నో అవన్నీ ఎందుకు
ఇదే నాకు మీకు ఇంకా యాదిరా.
సారు, ఓ సారు,
వారం రోజులు వారానికి రోజు ఒకటి చెప్తున్నారు.
సారు ఏజ్ అయిపోయింది, ముసలాయమ ఇది
అరసొద్దు, ఒక బీరు తాగు,
చూడరా వీళ్ళ వ్యాపారం ఎట్ట చూడరా.
అయిపోయింది.
రేయ్ నా చేత కాదు నిన్న ఏదో ఏమి నా
సరేలే, కోటరు
కోటరాని తాగండి.
కోటరు ఇద్దరు బడు
కాదు ఒక పని చేయి, రేపు రాలే,
చెప్పు.
వద్దా?
రేపు ఖచ్చితంగా ఇస్తారా?
రేపు వద్దులే, రేపు మూడో దినం ఉంది, ఆ మూడు దిన రా, మూడు రోజులు అయిపోయినా గిడిచిరా,
లేదు, 30 అయితే వాళ్ళ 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 ఒళ్ళు. ఓ సారు,
దినమంట, రేపు మూడో దినమంట.
భోజనానికి రా రేపు.
ఓ సారు,
వద్దురా, ఇలా కథ వద్దు, ఇలా వద్దు. ఇన్ని గంటల నీకు కంప్లైంట్ చేస్తాను పోలీస్ స్టేషన్లో అంతే.
నువ్వు ఎవరికన్నా చెప్పుకోకు, కాదు
బాగానే ఉండవి, ఇన్ని గంటలకు తగిన పని చేస్తా.
ఓ సారు, ఈయన సారు, ఏం సారు అట్లా చేస్తావు? 30 రోజులకు వాళ్ళ కొడుకు వాళ్ళు గుడికాడికి వేస్తారు చూడు, అప్పుడు రా,
రా
ఎట్టరా మళ్ళా?
గుడికాడికి పోయి వస్తారు. వాళ్ళ ఇంట్లో ఎవరన్నా
రే
సార్.
పోయి ఆడ బట్టలు
కొంచెం అర్థం చేసుకోరా నువ్వు కూడా.
మీ మీద నమ్మకం పెట్టుకోండి.
అప్పులు రా.
ఏంది సార్ ఇట్లా చేస్తారు మీరు?
రే కాదు, మేము ఎత్తేసే వాళ్ళు అంటే మీ ముందుకెందుకు కూర్చుంటాము?
ఈడ ఎందుకుంటాం చెప్పు,
మోసం అట్లా మోసం చేసే వాళ్ళు అంటే
మీరు అట్టనే అనపడుతున్నారు మాకు.
ఈడ ఉంటామా? వెళ్ళిపోతాం కదా. ఇది ఏ
ఈడుంటామా?
మీ ముందే చెప్పినా సార్, మీరు ఎప్పుడు తాగుతారు, పని చేయరు, డబ్బులు ఇవ్వలేరు అని చెప్పిన.
మేము పని చేయం, మాకు వస్తాయి, మాకు ఇట్లా వాళ్ళు ఇస్తుంటారు దేవుళ్ళు దేవుళ్ళు వీళ్ళు.
చూడరా చూడరా ఇట్లా పొగుడుతారు ఇన్ని గంటలు
కట్టూరా
పొగుడుతారు సార్ వాళ్ళు.
మాకు ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు, ఒకటి అప్పులు ఇచ్చేవాళ్ళు, ఒకటి మా బాధలు తీర్చే మహాప్రభు ఇతని
నా డబ్బు ఇప్పిస్తే జల్సాలు చేస్తారు ఇన్ని గంటలు, జల్సాలు రా.
ఎవడు?
మహాకాళి,
ఓ తమ్ముడు, మా దేవుడు ఈయన
మాకు ఇతనే దేవుడు.
వద్దురే పోదాం పనైనా.
దేవుడు.
ఇంకా రేపు వచ్చి ఇంకా అట్లా తాడో పేడో తెలుసుకొని వాళ్ళ దినం ఉందంట మూడో దినం. మూడో దినం అయిన తర్వాత నాలుగో రోజు పోదాం రా.
నా ఎస్ అన్నా
అంతే అంతే.
జైలుకేద్దాం వెళ్ళాలి,
30 రోజులైన తర్వాత
వాని గంటల మీద ఆ బాండ్లు పోయి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఏమి కోర్టుకు వేసేస్తాం.
కేసేద్దాం.
పా పోదాం పా.
10,000కి ఆ మనిషి 10,000 కోటికేస్తాడంట, 10,000కి కోటికేస్తాడంట.
పిచ్చోడా, ఎన్నిసార్లు కోర్టు పోయింది లేదు.
ఎన్నిసార్లు జైలుకి పోయి
ఎట్లా చేద్దాం రా శివా?
అంకుల్.
ఎట్లా చేద్దాము ఈ డబ్బుల విషయము? అర్థం కాకుండా ఉంది నాకు, కంపం పడుతుంది.
నాకు కూడా అర్థమైతలేదు అంకుల్ ఏమి. కానీ ఒకటి చెప్తా అంకుల్.
ఏం చెప్పు.
నాకు కూడా ఊర్లో చెప్తుంటే నేను ఇంటి.
ఏందిరా?
వాళ్ళు ఉన్నారు కదా ఇద్దరు, మనం అప్పిస్తుమి.
అవునులే.
ఫస్ట్ రోజు పోయినప్పుడు అమాస అన్రి.
అవు.
రెండో రోజు పోయినప్పుడు ఇదేమంటారు, వాళ్ళ అవ్వ చచ్చిపోయింది అన్రి.
అవును.
ఆ ముసలి చెప్పకుండా చచ్చిపోయా.
అవును.
చెప్పు చచ్చిపోవాల ఎవరన్నా చచ్చిపోతే.
అవు, కరెక్టే, మన డబ్బు వసూలు అవుతుండే.
చెప్పు చచ్చిపోవాల చచ్చిపోతే.
అవు.
ఇప్పుడు ముసలి ఆడన్న ఆస్తి బుంచి పెట్టింటది.
అవునులే.
వినేలాకి తెలుసా?
అవు.
ఏమన్నా?
అవు.
అట్లా చెప్పు చచ్చిపోవాల.
అవు.
చెప్పు చచ్చిపోతే మేలు. మూడో రోజు పోయినప్పుడు అప్పుకి మనం ఏ అని చెప్తాం కదా వాళ్ళ కాడికి పోయినప్పుడు.
అవునులే.
మూడో రోజు పోయినప్పుడు తిరిగి రాడంట అప్పు.
ఎవర్రా?
అప్పు ఇచ్చినోడు.
అంతేనా?
ఆ, నెత్తి వాళ్ళు తింటారంట అసలు.
అబ్బా, ఇదేందిరా ఇటువంటి నా పనికి మళ్ళా నాయన తెచ్చిన పార్టీని తెచ్చినావు నాకు.
నాకు ఊర్లో
నా డబ్బులు బాగా కదరా, 20,000, 10,000, 10,000 బాగా కదరా, ఎట్లా చేయాలరా?
మళ్ళా మూడోసారి పోదాం. నెత్తి వాళ్ళు ఎంగించుకుంటావు అంటే.
వద్దు నాయనా.
నెత్తి వాళ్ళు ఎంగించుకుంటావు అంటే.
వద్దు నాయనా, వద్దురా, వాళ్ళ దగ్గరకు వద్దు, ఆ డబ్బులు వద్దు, ఆ కథ వద్దు, నువ్వు కూడా వద్దు, నేను బతుకుతా చాలరా, వద్దురా, వెళ్ళిపోతాను నేను. నా దారి వద్దు, వద్దురా తండ్రి.
ఒకసారి పోదాం. అంకుల్, డబ్బులు వద్దా?
వద్దు నాయనా, వద్దు.